ఆంధ్రప్రదేశ్ నాయీబ్రాహ్మణ సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ రుద్రకోటి సదాశివం గారు అనంతపురం, ఉమ్మడి అనంతపురం జిల్లా పర్యటనలో భాగంగా బుక్కరాయసముద్రంలో కమ్యూనిటీ భవనం 2003లో అప్పుడు ప్రభుత్వం తెలుగుదేశం హయాంలో కాలవ శ్రీనివాసులు గారు ప్రారంభించడం జరిగింది. అంటే నిధులు ఇవ్వడం జరిగింది. ఇది మధ్యలోనే అప్పుడు కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం వల్ల మధ్యలోనే ఆగిపోయింది. ఇలా జిల్లా వ్యాప్తంగా నాయి బ్రాహ్మణులకి ఎక్కడెక్కడైతే స్థలాలు ఇచ్చారో ఆ స్థలాల పరిశీలన, కమ్యూనిటీ హాల్కి సంబంధించి స్థితిగతుల పైన జిల్లాలో పర్యటన అనుకొని ఎక్కువ మందికి అంటే గ్రామాలు కూడా చెప్పలేకపోయినాం సమయాభావం లేకపోవడం వల్ల. అయితే అందరినీ పిలిచి దీన్ని మరీ రూపురేఖలు మార్చి ఇది మన కమ్యూనిటీకి ఉపయోగపడే విధంగా ఆచరణలోకి తీసుకొని వచ్చి ఆ తర్వాత ప్రజాప్రతినిధుల్ని, ఇక్కడ ఉన్నటువంటి కుల సంఘీయుల్ని అందరినీ ఏకతాటిగా తీసుకొని వచ్చి ప్రారంభించుకునేదానికి ఒక పునాది వేసుకోవాలనే సంకల్పంతో ఈరోజు చైర్మన్ గారు ఆకస్మిక తనిఖీలో భాగంగా బుక్కరాయసముద్రం రావడం జరిగింది. ఈ బుక్కరాయసముద్రంలో 2003లోనే మనకి ఇక్కడ స్థలం కూడా ఇవ్వడం జరిగింది. కాలక్రమేణా మన నిర్లక్ష్యం వల్ల కొంతమంది అదర్ కమ్యూనిటీ వాళ్ళు వచ్చేసి ఇల్లు కూడా కట్టుకొని మన స్థలాన్ని ఆక్రమించుకోవడం కూడా జరిగింది. ఉన్నదాన్ని కాపాడుకోవాలా కాబట్టి ఈ ఉన్న ప్లేస్ని మన మండలానికి సంబంధించిన ఇది మన కమ్యూనిటీకి ప్రభుత్వం అందించిన మన ఆస్తి కాబట్టి దీనిపైన ప్రతి ఒక్కరికి మన ఇంటి సమస్యలాగా మన ఇంటి ఎలా కాపాడుకుంటామో ఆ విధంగా ఈ కమ్యూనిటీ భవనాన్ని కాపాడుకోవాలి. కాబట్టి దీనికి సంబంధించి నిన్ననే ఎంపీ గారిని, ఇప్పుడు ఎమ్మెల్యే గారిని చైర్మన్ గారు కలిశారు. వాటి స్థితిగతుల గురించి వివరించారు. అవన్నీ మీకు తెలియజెప్పడానికి అతి త్వరలోనే మనం ఈ విధంగా కాకోకుండా భారీ స్థాయిలో ఇక్కడ భారీ స్థాయిలో కార్యక్రమం జయప్రదం చేసుకునే విధంగా మనం ప్రతి ఒక్కరూ సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడు 2003లో ఎంపీ గారి ల్యాండ్స్తో అప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది.
చెప్పిన.
అప్పుడు సంక్షేమ సంఘం తరపున గ్రామ బుక్కరాయసముద్రం మండలమంతా చేయడం జరిగింది.
పంపిస్తా పంపిస్తా, చిన్న మీటింగ్లో ఉన్నా, 10 నిమిషాలు ఫోన్ చేస్తా.
అయితే ఇది కాలక్రమేణా అన్యాక్రాంతం అయిపోయి ఈ వ్యవస్థలో దీన్ని ఇప్పుడు చూసి తర్వాత మనము చైతన్యం చేసి దీన్ని రూపురేఖలు మార్చుకునే దానికి ఈ రోజు నుంచే మనం ఒక కంకణబద్ధంగా ఒక కంకణం కట్టుకోవాలని చెప్పేసి నాయి బ్రాహ్మణులంతా ఏకతాటి మీదుగా వచ్చి దీన్ని అభివృద్ధి వైపు నడిపించుకునే విధంగా ప్రతి ఒక్కరిది, అంటే బుక్కరాయసముద్రం సంబంధించి బుక్కరాయసముద్రం నాయి బ్రాహ్మణులు మాత్రమే అనుకోవద్దండి.
దా. మధు, కూర్చోండి.
ప్రతి కమ్యూనిటీ భవనం సంబంధించి నాయి బ్రాహ్మణులకు సంబంధించి ప్రతి మండలానికి సంబంధించిన ప్రతి నాయి బ్రాహ్మణ సోదరునికి ఇది హక్కే. దీనికి సంబంధించి ఏ కార్యక్రమం ఇప్పుడు మనం ఈరోజు ఆ రోజు.
నా పేరు Rudrakoti Sadasivam, Andhra Pradesh Nayi Brahmana welfare and development corporation chairman. ఈనాటి సభాధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ వెల్ఫేర్ కమిటీ స్టేట్ డైరెక్టర్ ఆదినారాయణ గారికి, అదేవిధంగా ఈ పక్క ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణ వెల్ఫేర్ కమిటీ రాష్ట్ర డైరెక్టర్ కొండన్న గారికి, అదేవిధంగా సత్యసాయి జిల్లా నాయి బ్రాహ్మణ సాధికార కమిటీ జిల్లా కన్వీనర్ రామాంజనేయులు గారికి, అదేవిధంగా మన నాయి బ్రాహ్మణ రాష్ట్ర కమిటీ సాధికార కమిటీ రాష్ట్ర కమిటీ మెంబర్ రాప్తాడు నియోజకవర్గం ఆనంద్ గారికి, అదేవిధంగా ఇంతకుముందు ఆనంద్ గారు చెప్పినట్టు మన పెద్ద ఆయన రామస్వామి గారికి నాకు పట్టణం నుంచి ఇచ్చేసిన మండల హెడ్ క్వార్టర్లో ఉండే నాయి బ్రాహ్మణులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తుంటా. అదేవిధంగా మన డైరెక్టర్ గారు చెప్పినట్టు మనకు కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. కాకపోతే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు నాయి బ్రాహ్మణులకు ఏమి కావాలన్నా చేసేదానికి ఆయన సుముఖంగా ఉన్నాడు. నాయి బ్రాహ్మణులతో పాటు బీసీలకు కూడా ఆయన చేసేదానికి అన్ని విధాల ప్రయత్నాలు చేస్తాడు. మీ అందరికీ తెలుసు, మన అంతకుముందు మన దగ్గర చాలామంది ఓట్లు వేసుకున్నారు, వాళ్ళు గద్దెనెక్కినారు. మనకెక్కడా కూడా మన గురించి ఆలోచించిన దాఖలాలు ఏ రాజకీయ పార్టీలు చేయలేవు. ఇప్పుడు ఒక 40-50 ఏళ్ళ ముందు నుంచి కూడా మనల్ని ఎవరు గుర్తించిన దాఖలాలు లేవు. కాకపోతే ఆ రోజు 1989వ సంవత్సరంలో రామారావు గారు పెద్ద మనసుతో విశాల దృక్పథంతో నాయి బ్రాహ్మణుల గురించి కూడా వాళ్ళ స్థితిగతులు, వాళ్ళు పేదరికంలో ఉండారు, వాళ్ళని అన్ని విధాలు ఆదుకోవాలా, వాళ్ళని కూడా గుర్తించాలా అని ఒక సదుద్దేశంతో 1989లో మొట్టమొదటిసారిగా మనకు నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ ఏర్పాటు చేసినారు. అంతకుముందు చాలా పార్టీలు పరిపాలించినా కూడా మనల్ని ఓట్లు వేసుకున్నారు కానీ ఎవరు మనల్ని గుర్తించిన దాఖలాలు లేవు. నందమూరి తారక రామారావు గారు నాయి బ్రాహ్మణుల గురించి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని మనకంటూ ఒక గుర్తింపుగా ఉండే ఒక ఫెడరేషన్ని తీసుకొని వచ్చారు. తరువాత కాలంలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బీసీల గురించి నిరంతరం ఆలోచించే ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఫెడరేషన్ని కార్పొరేషన్గా మార్చినాడు. ఈరోజు కార్పొరేషన్ డైరెక్టర్లుగా అనేక కులాలకు కూడా కార్పొరేషన్ వేసినాడు. అది ఒక పక్క.
చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా ఆయన బీసీల పక్షపాతి. మనకు సుమారు ఈ రాష్ట్రంలో 1.33 లక్షల మందికి ఆ రోజు ఫెడరేషన్ ద్వారా అందరూ సొసైటీలు చేసుకుంటే ఒక్కొక్క సొసైటీకి 11 లక్షలు, 15 లక్షలు సబ్సిడీ, అంటే గవర్నమెంట్ ఫ్రీగా 15 మందికి 15 లక్షలు, బ్యాంకు లోన్ 15 లక్షలు, అంటే 15 మంది ఉండే సొసైటీకి 30 లక్షల రూపాయలు, 1 లక్ష రూపాయలు సబ్సిడీ, 1 లక్ష రూపాయలు లోన్. అట్లా రాష్ట్ర వ్యాప్తంగా మన నాయీబ్రాహ్మణ సోదరులందరూ కూడా ఆ రోజు ఫెడరేషన్ ద్వారా రుణాలు ఇవ్వడం జరిగింది. మన సోదరులే చెప్పినారు, అనంతపురం జిల్లాకు కూడా చాలా ఎక్కువ నిధులు కేటాయించడం జరిగింది. ఒక పక్క మన కులవృత్తులు ప్రోత్సహించేదానికి, చేతి వృత్తులను ప్రోత్సహించేదానికి ఆదరణ పథకం తెచ్చి మన వాళ్ళకు కుర్చీలు అయితేనేమి, అద్దాలు అయితేనేమి, అదేవిధంగా బ్యాండ్ సెట్ అయితేనేమి, నాదస్వరం డోళ్ళు కూడా ఆదరణ పథకం ద్వారా 10% కాంట్రిబ్యూషన్తో, అంటే ఒక కుర్చీ అద్దం 20,000 రూపాయలు అయితే కేవలం 1000 రూపాయలు మాత్రమే నామమాత్రంగా మనం కడితే 19,000 రూపాయలు గవర్నమెంట్ ఫ్రీగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఇవ్వడం జరిగింది. సంపాదించి ఇంకా కొంచెం వృత్తి ద్వారా డబ్బులు సంపాదించే ఉద్దేశంతో ఆ రోజు మొన్న 5 ఏళ్ళు అధికారంలో ఉన్నారు. ఆయన కేవలం నామమాత్రంగా ఈ నవరత్నాలు అని పెట్టుకున్నాడు. దానికి మాత్రమే ఆయన నిధులు కేటాయించారు. కార్పొరేషన్కి, ఫెడరేషన్కి వచ్చిన నిధులు కానీ, బీసీలకి ఖర్చు పెట్టాల్సిన నిధులు కానీ అవన్నీ బీసీల కోసం ఖర్చు పెట్టకుండా ఆ నిధులన్నీ డైవర్ట్ చేసి ఆ నవరత్నాలకే కేటాయించడం జరిగింది. చేస్తూ బీసీ మినిస్టర్ గారు కూడా ఆ రివ్యూ మీటింగ్లో ఉన్నారు, అధికారులు కూడా ఉన్నారు. అన్ని బీసీ కమ్యూనిటీ హాల్స్ అన్నింటిని కూడా నిధులు కేటాయిస్తాము. అదేవిధంగా బీసీ హాస్టల్లో చదివే బిడ్డలకు, బీసీ హాస్టల్లో ఎక్కువ పేద బిడ్డలు చదువుతారు మన బీసీ హాస్టల్, అక్కడే చదువు, అక్కడే భోజనం, అక్కడే కోచింగ్. ఆ హాస్టల్కి కూడా ఆ ఏవైతే పెండింగ్ బకాయిలు ఉన్నాయో 110 కోట్లు డైట్ ఛార్జీలు కూడా ఇచ్చినాడు. అదేవిధంగా కాస్మెటిక్ ఛార్జీల కింద కూడా సుమారు 10-20 కోట్లు రిలీజ్ చేసినాడు. ఈ హాస్టల్లో కూడా ఎక్కువ పేద పిల్లకాయలు ఉంటారు కాబట్టి ఎస్ఆర్ శంకరన్, ఆయన ఒక ఐఏఎస్ ఆఫీసర్, మీకు తెలిసి ఉంటుంది. ఆయన హయాంలో అనేక మంచి నిర్ణయాలు జరిగాయి. ఆయన పేరు మీద హాస్టల్లో కూడా మంచి కంప్యూటర్లు పెట్టి నాలెడ్జ్ సెంటర్లు పెట్టారు. అంటే హాస్టల్లో కూడా ప్రైవేట్ స్కూల్స్కి, ప్రైవేట్ కాలేజీలకి ధీటుగా ఏమాత్రం వెనుకాడకుండా ఈ హాస్టల్లో మంచి భోజన వసతి, మంచి హాస్టల్ వసతి, దీంతోపాటు మంచి కంప్యూటర్లు, ఇంగ్లీష్ నాలెడ్జి ఇవన్నీ బాగా తరఫీదిస్తే వాళ్ళ బిడ్డలు చదువుకున్న తర్వాత బయట ఉద్యోగాలు చేసుకునేదానికి అవకాశం ఉంటుందని పెద్ద మనసుతో నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అనేక నిర్ణయాలు బీసీల కోసం తీసుకోవడం జరిగింది. ఎక్కడా లేకుండా ఈరోజు సుమారు 1100 దేవాలయాలు ఉంటే ఎండోమెంట్ కింద వాటిల్లో కూడా పాలక మండలిలో, దేవాలయాల పాలక మండలిలో కూడా నాయి బ్రాహ్మణులకు ఈరోజు అవకాశం కల్పిస్తామనడం ఇది ఒక మంచి మనకు వరం.
ఎందుకంటే దేవాలయాలకి నాయి బ్రాహ్మణులు కూడా ఎంతో సర్వీస్ చేస్తాను. మనం దేవాలయాలు నాదస్వరం, డోలు కానీ, దేవుడు పూజా కార్యక్రమాల్లో కానీ, అదేవిధంగా కళ్యాణ కట్టలో సేవలు కానీ మన వాళ్ళందరూ చేస్తున్నారు. కాబట్టి అన్ని దేవాలయాలు కూడా మన నాయి బ్రాహ్మణులకు అవకాశం ఇవ్వడం అదొక మంచి శుభ పరిణామం. దేవస్థానం బోర్డులో కూడా మన నాయి బ్రాహ్మణ సామాజిక వర్గం చెందిన శాంతారాం గారికి కూడా అవకాశం ఇవ్వడం అది కూడా ఒక మంచి పరిణామం. అంటే నాయి బ్రాహ్మణులు పేదలుగా ఉన్నారు, వీళ్ళని ఆదుకోవాలా, వీళ్ళకి కావాల్సినట్టు చేయాలని ముఖ్యమంత్రి గారు సదుద్దేశంతో ఉన్నారు. ఇప్పుడు ఈ కమ్యూనిటీ హాల్ని మనం సందర్శించినట్లయితే నిన్న కూడా 2-3 కమ్యూనిటీ హాల్ చూసినాం. మన వాళ్ళందరూ ఐక్యంగా స్థలం సంపాదించినారు. కొన్ని దగ్గర కమ్యూనిటీ హాల్స్ కూడా ఎంతో శ్రమపడి నిర్మించినారు. పంపించి పరిశీలించి వాటికి తగు చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. మీరు కూడా అందరూ ఐక్యంగా పోయి ప్రజాప్రతినిధులు, ఎంపీలకి, గౌరవ ఎంపీలకి, గౌరవ ఎమ్మెల్యేలకి మీరు కూడా పోయి ఒక లెటర్ రూపంలో ఇచ్చి మాది ఇంత కంప్లీట్ అయింది, ఇంత కంప్లీట్ కావాలా, ఇంత వర్క్ ఉండాలి అని మీరు 1, 2, 3 సార్లు మనం ప్రయత్నిస్తే కమ్యూనిటీ హాల్ పూర్తవుతుంది. ఎప్పుడైతే కమ్యూనిటీ హాల్స్ మనకు ఉంటాయో, ఇప్పుడు ఇక్కడ కమ్యూనిటీ హాల్ ఉంది, మనలో కూడా పేదలు ఉంటారు. ఎవరైనా చిన్న నిశ్చితార్థం చేసుకోవాలన్నా, ఒక వివాహం చేసుకోవాలన్నా, లేదు ఒక పుట్టినరోజు చిన్న బిడ్డలకి ఏదైనా బర్త్డే ఫంక్షన్ చేసుకోవాలన్నా, లేదు మన సామాజిక ఐక్యత కోసం మంగళవారమో శుక్రవారమో మన సంఘీయులందరూ కూర్చొని మాట్లాడుకునేదానికి ఒక కమ్యూనిటీ హాల్, మనకంటూ ఒక కులానికి ఒక కమ్యూనిటీ హాల్ ఉంటే అది ఏం చేస్తుందంటే సామాజిక ఐక్యతకు దోహదం చేస్తుంది. అందరూ ఒక 50 మంది, 100 మంది, 200 మంది కూర్చునే దానివల్ల వాళ్ళ యొక్క బాధలు, వాళ్ళ యొక్క యోగక్షేమాలు తెలుసుకునేదానికి ఎట్లా చేయాలి, మన వృత్తిని ఎట్లా కాపాడుకోవాలి, వృత్తిని ఎట్లా డెవలప్ అవ్వాలి, మన కుల సమస్యలు ఏమున్నాయి, మన కులంలో ఉండే పేదవాళ్ళకి ఏ విధంగా సహాయం చేయాలి, మన బిడ్డల చదువులు ఎట్లా, ఉద్యోగాలు ఎట్లా, ఇవన్నీ కూడా మనం చర్చించుకునేదానికి వీలవుతుంది. అందుకనే ఒక కమ్యూనిటీ హాల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ కమ్యూనిటీ హాల్ కూడా గౌరవ ఎమ్మెల్యే గారి దగ్గరికి, గౌరవ మన మంత్రి, మన ఎంపీ గారి దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది.
ఎదురు.
అందరూ నిలబడుకుంటాం రండి.
ఓకే.
లైట్గా వస్తుంది.
ఇదంతా రాదు కదా.
అంతా వస్తుంది కొంచెం.
చిన్న బాగా చేసుకొని మామ.